దశాబ్దానికి పైగా తెలుగువారిని నవ్వుల్లో ముంచెత్తుతూ అలరిస్తున్న మెగా Comedy shows Jabardasth. ఏళ్లు గడుస్తున్న ఈ కార్యక్రమానికి ఏమాత్రం ఆదరణ తగ్గడం లేదు. జడ్జిలు, యాంకర్లు, కంటెస్టెంట్స్ అంతా మారిపోయినా జబర్దస్త్ ఇప్పటికీ నెంబర్ వన్ కామెడీ షోగా తన స్థానాన్ని నిలబెట్టుకుంటూనే ఉంది. తెలుగు బుల్లితెరపై టాప్ టీఆర్పీతో ఈ కార్యక్రమం దూసుకెళ్తుంది. ఎప్పటిలాగే ఈ వారం కూడా జబర్దస్త్ ప్రోమోను రిలీజ్ చేసింది ఈటీవీ. Jabardasth show ద్వారా ఎంతో మంది ప్రతిభావంతులు తమ ప్రతిభ నిరూపించుకొని బుల్లితెర, వెండితెరపై అవకాశాలు దక్కించుకొని హీరోలుగా, దర్శకులుగా, క్యారెక్టర్ ఆర్టిస్టులుగా, కమెడియన్లుగా వెలుగొందుతున్నారు. కొత్తగా ఈ షోకు కంటెస్టెంట్స్గా వచ్చిన వారు కొత్త రకం హాస్యంతో ప్రేక్షకులను కడుపబ్బా నవ్విస్తున్నారు. తాజా ప్రోమో విషయానికి వస్తే ప్రారంభంలో తాగుబోతు రమేష్, నూకరాజులు తమ స్కిట్తో వస్తారు. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్నని, నెలకు నలభై వేల జీతమని రమేష్ అనగా, సాఫ్ట్వేర్ ఇంజనీర్ దండెం మీద ఆరేసిన అండర్వేర్ అంటూ ఒకటేనని, ఎప్పుడు పడిపోతాయో తెలియదని నూకరాజ్ పంచి విసురుతాడు. తర్వాత పటాస్ ఫైమా తన టీంతో వచ్చి సందడి చేస్తుంది. టీ ఇవ్వమని అడగ్గా టీ అంటే క్యాపిటల్ టీనా లేక స్మాల్ టీనా అంటూ పంచి విసరగా అంతని చెంప పగలగొడుతుంది ఫైమా. నేను నిన్నే పెళ్లి చేసుకుంటానని బుల్లెట్ భాస్కర్ని ఫైమా వేధించగా నేను చేసుకోనని చెప్తాడు భాస్కర్. మా అక్కను పెళ్లి చేసుకోకుంటే చంపేస్తామని ఫైమా అనుచరులు కత్తితో బెదిరించగా ఫైమా వచ్చి బావ అమాయకుడని ఏమనొద్దని అంటుంది. ఇంతలో డాక్టర్ వచ్చి ఈ ట్రైన్ పట్టాలెక్కదని, సైకిల్ ఓకే గాని బెల్ కొట్టలేదని చెప్పడంతో అంతా నవ్వేస్తారు. మేమిద్దరం మొగుడు పెళ్ళాలమని వర్ష, ఇమ్మాన్యుయల్ ఎంట్రీ ఇస్తారు. దీంతో స్కిట్ చేస్తుంటే ఏదో కొత్త కొత్తగా ఉందని వర్ష అనగా, నువ్వు కొత్త కొత్త రుచులు మరిగాక మాతో చేయాలంటే కొత్తగానే ఉంటుందని పంచివేస్తాడు. ఇద్దరి పెళ్లికి ముందు ప్రేమ గురించి మాట్లాడుకుంటగా శివాజీ గారు రోజు పాలకు వెళ్తున్నా ఆయన టవల్ని ఏ రోజు చూడలేదని అంటుంది వర్ష. ఇక్కడ నిప్పులు గుండం పెడితే పతివ్రతలా లేచొస్తారని వర్ష చెప్పగా రాకెట్ రాఘవ చలాకీ చంటీలు లుక్లో ఎంట్రీ ఇచ్చి తమ ప్రేమ కథను గుర్తు చేస్తారు. రామ్ ప్రసాద్, దొరబాబులు ఒకరి భార్యలకు మరొక సైట్ కొడుతూ ఎంట్రీ ఇస్తారు. మా కష్టాలు కోరికలు తీర్చాలని దేవుణ్ణి కోరుకుంటారు. రాఘవ చంటీల జీవితంలో ఏం జరిగింది? రామ్ ప్రసాద్ దొరబాబులకు దేవుడు ప్రత్యక్షమయ్యాడా? వర్ష తన పాతివ్రత్యాన్ని నిరూపించుకుందో లేదో తెలియాలంటే ఈ శనివారం వరకు వెయిట్ చేయాల్సిందే.